ఫ్రెండ్స్, ఇతను డబ్బులని చూసి అనుకుంటాడు, ఇవి ఒరిజినల్ నోట్లా లేదంటే డమ్మీ నోట్లా అసలు అర్థం కావడం లేదే అని అనుకుంటూ పెట్రోల్ బంకుని చూసి అనుకుంటాడు, ఒక పని చేస్తాను, అక్కడ ఒక పెట్రోల్ బంకు ఉంది, నేను అక్కడికి వెళ్ళి ఈ 1000 రూపాయలకు చిల్లర అడుగుతాను అని అనుకుని అతని దగ్గరికి వెళ్తాడు. ఇతను అతనితో, అన్న ఈ 1000 రూపాయలకు చిల్లర ఇస్తావా అని అడుగుతాడు. అతను 1000 రూపాయలు తీసుకుని బాగా చూసి అతనికి చిల్లర ఇస్తాడు. అతను చిల్లర తీసుకుని thank you అని చెప్పి వెళ్తాడు. తర్వాత రోజు ఈ వ్యక్తి అనుకుంటాడు, ఈ రోజు ఎలాగైనా ఆ బొక్కలో ఉన్న డబ్బులు మొత్తం తీసుకొని నేను నా జీవితంలో సెటిల్ అయిపోవచ్చు అని అనుకుని వెళ్తాడు. కానీ ఆ ఇంటికి బీగం వేసి ఉంటుంది. ఇతను అది చూసి, ఇదేమిటి ఇంటికి బీగం వేసి ఉంది, ఒకసారి ఓనర్ కి ఫోన్ చేసి అడుగుతాను అని అనుకొని తన ఓనర్ కి ఫోన్ చేసి, ఓనర్ గారు మీరు ఇంకా రాలేదు ఏమిటి అని అడుగుతాడు. ఇతను నేను ఆ ఇంటిని అమ్మేశాను, నువ్వు రేపటి నుంచి పనికి రాకు అని చెబుతాడు. ఇతను అతని మాటలు విన్న తర్వాత అనుకుంటాడు, నేను ఆ డబ్బులు మొత్తం తీసుకొని జీవితంలో సెటిల్ అయిపోవచ్చు అని అనుకున్నాను, కానీ నా ఆశలన్నీ నిరాశ అయిపోయాయి అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. అలాగే పార్ట్ 1 వీడియో కావాలి అంటే కింద ఉంది చూడండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.